Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కరుణ బాగి వీడియో సీసీటీవీ ఫుటేజ్ని తీసుకొని అమర్ ఆఫీస్కి రీచ్ అయిపోతుంది. ఒక్కసారిగా బాగి ఆటో దిగి దూరంగా నించొని దాక్కొని అమర్ ఆఫీస్ వైపు కరుణ వెళ్ళడం చూసి షాక్ అవుతుంది. అయ్యో, ఇప్పుడు కరుణ లోపలికి వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఆయన ఉండకపోతే బావుండు, ఆయన ఆఫీస్లో లేకపోతే బావుండు అని బాగి చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటుంది. అదే టైంకి అమర్, రాథోడ్ ఇద్దరూ కరుణ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా కరుణ లోపలికి వచ్చి, సార్ సార్ మీకు చెప్పినా కదా సార్, బాగి ఇక్కడే ఉందని చెప్పా కదా, చూడండి సార్ అని వీడియో చూపించేసరికి ఒక్కసారిగా అమర్ అయితే షాక్ అయిపోతాడు. రాథోడ్ కూడా చూస్తూ ఉంటాడు. సార్, మీరు అనుకున్నది నిజమే సార్, ఆ రోజు మీ ఫ్రెండ్ విక్రమ్ గారు మిస్ అమ్మని బస్సులో చూశానంటే మీరు నమ్మలేదు, తర్వాత క్రాస్ చెక్ చేయించారు, కానీ ఆ రోజు మిస్ అమ్మ అదే బస్సులో వచ్చింది సార్ అని అంటాడు రాథోడ్. ఇంకా అలా వీడియో వైపు చూస్తూ ఉండిపోతాడనమాట అమర్. ఇంకా వీడియోని చూసి కరుణకి వీడియో ఇచ్చేసి, చూడు కరుణ, తను నా నుండి తప్పించుకోవాలనుకుంటుంది, కావాలనే వేరే వాళ్ళ పేరుపై బస్ టికెట్స్ బుక్ చేసుకొని మరీ హైదరాబాద్ వచ్చింది, నా ఇంటికి రాకుండా నాకు తెలియకుండా ఎక్కడో దాక్కుంటుంది, అలాంటప్పుడు నేనెందుకు తన దగ్గరికి వెళ్ళాలి అని అంటారు అమర్. సార్ అలా అనకండి సార్, గది అలా చేసిందంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది సార్. సార్ మిస్సమ్మ గురించి, బాగి గురించి మీకు తెలుసు కదా సార్, అది ఎప్పుడు దాని గురించి అది ఆలోచించుకోదు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించిద్ది, ఎదుటి వాళ్ళ సంతోషం కోసం దాని ప్రాణాలైనా అది ఇచ్చేసిద్ది సార్, అలాంటి దేవత సార్ అది, దాని గురించి మీకు తెలుసు కదా సార్, ఒక్కసారి గుర్తు చేసుకోండి అని అంటుంది కరుణ. ఇంకా అమర్ బాగా ఆలోచిస్తాడు. కేర్ టేకర్గా వచ్చినప్పటి నుండి బాగి తన పిల్లల్ని ఎంత బాగా చూసుకుందో, అమర్ ఒకప్పుడు తనకి అరుంధతి జ్ఞాపకాల్లో ఉండిపోయి ప్రేమని ఇవ్వకపోయినా బాగి నిస్వార్థంగా అమర్కి ఎంత ప్రేమని పంచిందో అదంతా గుర్తు చేసుకుంటాడనమాట అమర్. సార్, కరుణ చెప్తున్నట్టు ఒక్క అవకాశం ఇద్దాం సార్, మిస్ అమ్మని నిలదీద్దాం సార్, రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా కార్లో అయితే అమర్, రాథోడ్, కరుణ ముగ్గురు బయలుదేరుతారు. ఈ పాటికే బాగి, అమ్మో వీళ్ళు వచ్చేస్తున్నారు, నేను వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అని ఇంకా అలా ఆటోలో వెళ్తూ ఉంటుందన్నమాట బాగి. ఇంకా అలా అమర్ మొత్తం ట్రేస్ చేస్తూ ఖచ్చితంగా ఇక్కడే ఉండుంటుంది అని ఇంకా అలా చూస్తూ ఉంటాడు. అదే టైంకి ఆటోలో నుండి చీర కొంగు అలా బయటికి ఎగురుతూ ఉండడంతో, సార్ అదిగోండి సార్ ఆ కలర్ శారీనే అని చెప్పడంతో ఇంకా ఆటోని ఓవర్టేక్ చేస్తాడనమాట అమర్. ఒక్కసారిగా బాగి షాక్లో ఉండిపోతుంది. అమర్ బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా కరుణ బాగీని బయటికి లాక్కు వచ్చి, ఏందే పోరి ఇంకెన్ని రోజులు తప్పించుకోవాలనుకుంటావు, హా రా రా అని చెప్పి గట్టిగా అమర్ ముందుకు తీసుకువెళ్ళి నించోపెడుతుంది కరుణ. ఏవండి అని, షటప్, నేను నిన్ను రమ్మని పిలవడానికో నీ సంజాయిషీలు వినడానికో రాలేదు భాగమతి. నేను వచ్చింది ఒకే ఒక్క ప్రశ్న అడగడానికి. నా కూతురు ఆరు ఏం చేసింది? నేనేం చేశాను? నీ విషయంలో, నా కూతురు విషయంలో నేనేదైనా తప్పు చేశానా? నా కూతురు పట్ల నేనేదైనా తప్పుగా బిహేవ్ చేశానా? నీ పట్ల ఏమైనా తప్పుగా బిహేవ్ చేశానా? దిద్దుకోలేని పొరపాటు చేశానా? ఎందుకు వెళ్ళిపోయావు? నా కూతుర్ని నాకు దూరం చేస్తూ ఎందుకు వెళ్ళిపోయావు బాగి అని గట్టిగా అడుగుతాడు అమర్. ఏమండి, నేను మీ తప్పు చేశారని వెళ్ళలేదండి అని అంటుంది బాగి. మరి ఎందుకు నా కూతుర్ని ఎవరు లేని అనాథలా ఎందుకు పెంచుతున్నావు? తనకి ఒక నాన్న, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు ఉన్నారని చెప్పి పెంచకుండా ఎందుకు దూరంగా పారిపోతున్నావు? నాకు సమాధానం కావాలి, కావాలి బాగి అని అంటారు. ఏమండి, నేను సమాధానం చెప్పలేనండి అని అంటుంది బాగి. చెప్పవు కదా, సరే చెప్పొద్దు. నేను కూడా నిన్ను నా భార్యగా తీసుకెళ్లాలనుకోవటం లేదు, కానీ నా కూతుర్ని తీసుకెళ్లాలనుకుంటున్నాను. నువ్వు మా ఇంట్లోనే ఉంటున్నావు, రేపటి నుండి మా ఇంట్లోనే ఉంటావు. ఒకవేళ లేదు నేను రాను అని అన్నా నిన్ను బలవంతంగా అయినా తీసుకువెళ్తాను బాగి, ఖచ్చితంగా తీసుకువెళ్తాను. నా పాప ఎవరో నాకు తెలియాలి అని ఇమ్మీడియట్గా అలా అమరైతే ఇంకా బాగీని తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. చెప్పు, ఎక్కడుంటున్నావు నువ్వు? ఎక్కడుంటున్నావు అని అడుగుతారు అమర్. బాగీ అండ్ అమర్ ఇద్దరు కలిసి అనాథ శరణాలయానికి రీచ్ అవుతారు. అప్పుడే ఆరు పాప అరుంధతి బాగీ దగ్గరికి వచ్చి బాగీని హక్ చేసుకుంటుంది. మమ్మీ, నువ్వెప్పుడు వెళ్ళిపోయావు? నీ గురించి నేను ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా? స్కూల్కి టైం అవుతుంది. అసలే నేను పంక్చువల్, నీకు తెలుసు కదా, కరెక్ట్ టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి అని పాప అలా హక్ చేసుకోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. అంటే ఈ పాప నా పాప అని చెప్పి అలా ఇంకా అరుంధతి వైపు, చిన్న అరుంధతి వైపు చూస్తూ పాపం చాలా హ్యాపీగా అమర్ అయితే అలా పాపని హక్ చేసుకుంటారు. ఏవండి మీరేంటి ఇక్కడ అని అడుగుతారు. నేను మీ నాన్నని అని అంటారు అమర్. ఒక్కసారిగా ఆరు పాప షాక్ అయిపోతుంది. మీరేమంటున్నారు అని అంటుంది. అవునమ్మా, నేను మీ నాన్నని. కొన్ని పరిస్థితుల వల్ల నిన్ను దూరంగా పెట్టాల్సి వచ్చింది. కానీ ఇకపై మనం ఎప్పటికీ దూరం అవ్వం. రా, మన ఇంటికి మనం వెళ్ళిపోదాం అని ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటారనమాట అని ఇంకా హ్యాపీగా అమర్ ఆరు పాపతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే కారులో వచ్చిన మనోహరి, అంజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారనమాట వాళ్ళైతే. ఇంకా చూసి మనోహరి, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఎలా అయినా దగ్గర చేసి బాగీని ఊరి నుండి పంపించేయాలనుకున్నాను, కానీ అమరేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఛ అని మనోహరి చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇంకా అలా మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి, పాప వచ్చేసింది, బాగీ కూడా వచ్చింది అని మనసులో మాత్రం బాగి నీపై నాకు చాలా ప్రేముంది, కానీ అంతే కోపం కూడా నాపై వచ్చింది, నీపై నాకు వచ్చింది. ఒకటి మాత్రం నిజం, ఇలా కోపంగా ఉంటేనైనా ఇంకొకసారి నన్ను నువ్వు వదిలి వెళ్ళవని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే నాకు నచ్చకపోయినా, నాకు కష్టంగా ఉన్నా నీపై అరిచి ప్రేమ లేనట్టు నీతో మాట్లాడాను. నువ్వు నాకు దగ్గరగా ఉంటేనైనా ఖచ్చితంగా నీకు నీకు నాపై ప్రేమ కలుగుతుంది. పాపం దూరం చేసినందుకు నీలో ఖచ్చితంగా పశ్చాత్తాపం అనేది కలుగుతుంది బాగి అని మనసులో అనుకుంటూ, మనోహరి తనని తీసుకురా, నేను పాపం తీసుకెళ్తాను అని అలా ఇంకా మనోహరి కారులో బాగి, పాప, అమర్ ఒక కారులో హ్యాపీగా ఇంటికి బయలుదేరుతారు. బాగి వైపు చూస్తూ ఏ చేత్తో అయితే బయటికి వెళ్ళిపోయేలా చేశావో అదే కారులో మళ్ళీ నువ్వే అమర్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తున్నావు మనోహరి అని అంటుంది చెంబా. చెంబా, నీకు అసలే చాలా కోపంగా ఉంది, నువ్వు సైలెంట్గా ఉండు అని అంటుంది మనోహరి. ఇంకలా బాగి పాప ఇంటికి రీచ్ అవుతారు. పిల్లలందరూ ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మిస్సమ్మ అని చెప్పి ఇంకలా దగ్గరికి వచ్చి మిస్సమ్మతో హ్యాపీగా టైంనైతే స్పెండ్ చేస్తూ ఉంటారు. అదంతా చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట బాగి. కానీ తన మనసులో చాలా భయం భయంగా అనిపిస్తూనే ఉంటుంది. ఇంకలా మిస్సమ్మ దగ్గరికి వచ్చి అందరూ కలిసి పాపను లోపలికి తీసుకొస్తారు. ఎంతైనా మేము మిమ్మల్ని కనిపెట్టాం, ఎందుకంటే ఆరు పాప పేరు, మా బుజ్జమ్మ ముఖ కవలికలు అన్నీ మా బుజ్జమ్మలాగే అనిపించాయి. అలాంటప్పుడు నువ్వు మా బుజ్జమ్మవైతే ఎంత బాగుండో అని దేవుడికి ఎన్నోసార్లు కోరుకున్నాం. ఇప్పుడు నువ్వు మా బుజ్జమ్మవైపోయావు, ఎంత హ్యాపీగా ఉందో అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా పిల్లలందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా బాగి అరుంధతి ఫోటో దగ్గరికి వస్తుంది. అక్క నన్ను క్షమించక్క, ఇన్నాళ్ళు నేను ఎందుకు దూరమయ్యానో నీకు తెలుసు కదా. మళ్ళీ ఆయన నన్ను ఈ ఇంటికి బలవంతంగా తీసుకొని వచ్చాడు. ఈ విషయంలో నన్ను క్షమించక్క, అమ్ముకి ఎలాంటి ప్రమాదం జరగకుండా నువ్వే చూడాలక్క అని ఇంకా అలా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది పాపం బాగి అరుంధతి ఫోటో ముందు. రాథోడ్, సంక్రాంతి సంబరాలని మొదలు పెట్టాలి. ఈ ఇయర్ నాకు చాలా స్పెషల్. నా ఆరు మళ్ళీ నా దగ్గరికి వచ్చింది కాబట్టి అందరికీ అందరికీ పండగ ఏర్పాట్లంటే ఏంటో చూపించాలి అని బాగి వైపు చూస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అలా బాగి అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ కొత్త బట్టలు వేసుకొని వస్తారు. ఇంకా బాగి అలా అమర్ దగ్గరికి వచ్చి ఏవండి కాఫీ అని అంటుంది.
నీ చేతి కాఫీ నేను తాగను అని కావాలని అంటాడు అమర్. ఓ అవునా, ఎలా తాగరో నేను కూడా చూస్తాను అని బలవంతంగా అమర్ దగ్గరికి వెళ్ళి బాగి కాఫీ ఇచ్చి, ఏవండి ఏదైనా ఒక కారణం ఉంటేనే నేను అలా చేస్తానని మీరు నన్ను అర్థం చేసుకున్నారు, నాకు అది చాలు, ఖచ్చితంగా మీకు నిజం తెలుస్తుంది అని ఇంకా అలా బాగి అక్కడి నుండి మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. కాఫీ అక్కడ పెట్టేసి బాగి వెళ్ళిపోయిన తర్వాత అమర్ అలా అటు ఇటు చూస్తూ బాగి ఇచ్చిన కాఫీని తాగుతాడు. అదంతా దొంగచాటుగా చూస్తూ ఉంటుంది బాగి. నాకు తెలుసు నాపై మీకు ప్రేమ పోదని అని నవ్వుకుంటూ కిందకి వెళ్తుంది బాగి. అలా భోగి మంటలు వేస్తారు. హరిదాసు, జంగం అందరూ ఇంకా వస్తారనమాట. అప్పుడే ఒక స్వామీజీ కూడా ఇంకా అలా బాగి వాళ్ళ ఇంటి వైపు వస్తారు. వచ్చి అలా ఇంకా బాగి వైపు చూస్తూ ఉంటారు. బాగి ఏమో సంక్రాంతి కానుకగా బియ్యాన్ని హరిదాసుకి ఇచ్చి ఇంకా అలా కొన్ని వెజిటేబుల్స్ని కూడా అలా వాళ్ళందరికీ ఇస్తూ ఉంటే భాగమతి అని పిలుస్తారు ఆ స్వామీజీ. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. మీరు అని అంటుంది. అవును, నీ పేరు భాగమతి అని తెలుసు, నువ్వు 5 ఏళ్ళు నీ కుటుంబంలో అజ్ఞాతవాసం చేశావని కూడా నాకు తెలుసు. దానికి కారణం ఏంటో కూడా నీకు తెలియాలమ్మా. నీ పాపకి ఎలాంటి దోషం లేదు. ఆ పాప మహర్జాతకంలో పుట్టింది. మీ పాప పుట్టిన సమయం నాకు తెలుసు. నేను అప్పుడు అక్కడే ఉన్నాను. కానీ కొన్ని దుష్టశక్తులు మీ ఇంట్లో ఆవహించడం వల్లే నువ్వు మీ ఇంటికి దూరమయ్యావు అని చెప్పేసరికి ఒక్కసారిగా అక్కడే ఉన్న అమర్, బాగి అందరూ షాక్లో ఉండిపోతారు. బాగి గండమేంటి అని అంటారు. అవును బాబు, నిజమేంటో తననే అడుగు, తను నీకు చెప్తుంది. కానీ ఒక్క విషయం భాగమతి, నువ్వు ఈ ఇంట్లో ఉండాలి. ఈ ఇంటి కోడలిగా నీ పిల్లా పాపలతో నువ్వు సంతోషంగా ఉండాలి. శుభం భూయాత్ అని అక్కడి నుండి ఇంకా హరిదాసు ఆ స్వామీజీ వెళ్ళిపోతారు. ఒక్కసారిగా అమర్ బాగి దగ్గరికి వచ్చి, బాగి నువ్వు దూరం అవడానికి కారణం ఏంటి అంటే పాప జాతకంలో ఏదైనా గండం ఉందా, నాకు చెప్పు బాగి అని అంటారు. ఏమండి అంటే అని అనేలోపు చెప్పు బాగి అని ఇంకా బాగీకి గట్టిగా తన్ని మనస్ఫూర్తిగా అడుగుతాడనమాట అమర్. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటుంది బాగి. అమ్ము జాతకంలో పాప పుట్టడం వల్ల దోషం ఏర్పడింది. పాప అమ్ము పాప ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటే అమ్ముకి ప్రాణాపాయం ఉందని చెప్పారు. దాని తర్వాత అమ్ముపై 2 సార్లు అటాక్ జరిగింది. అందుకే చాలా భయం వేసింది. అందుకే నేను వెళ్ళిపోయానండి. నాకు ఒక పంతులు గారు 7 ఏళ్ళు అజ్ఞాతవాసం చేస్తే అమ్ము పాపకి మృత్యుగండం పోతుంది అన్నారు అని అంటారు. ఒక్కసారిగా ఇంక అలా చూస్తూ ఉంటాడనమాట. వెంటనే అమర్, నువ్వు ఏ పంతుల గురించి మాట్లాడుతున్నావు అని అంటారు. అదేనండి, మన అన్నప్రాసనకు వచ్చారు కదా ఆయన అని అంటారు. వెంటనే రాథోడ్, అయ్యో మిస్సమ్మ, ఆ పంతులు పెద్ద ఫ్రాడ్ మిస్సమ్మ, ఫ్రాడ్ కేసులో జైలుకు వెళ్ళాడు, కావాలంటే ఈ న్యూస్ చూడు అని వీడియో చూపిస్తాడు. ఇతను ఒక బురిడి బాబా, పంతులు గెటప్లో ఉండి ఇతను చాలా మోసాలు చేశాడు. ఇతను డబ్బులు తీసుకొని దొంగ జాతకాలు చెప్పడం, డబ్బులు తీసుకొని హోమం చేస్తానని వాళ్ళకి టోపీ పెట్టడం చాలాసార్లు చేశాడు అని చెప్పి ఇంకా న్యూస్లో చెప్తూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది బాగి. అది ఇలాంటి మాటలు నమ్మి నువ్వు దూరంగా వెళ్ళిపోతావా బాగి అని అమర్ ఇంకా అలా పాపం ప్రేమగా బాగి వైపు చూస్తూ ఉంటాడు. ఏమండి నన్ను క్షమించండి, నాకు పంతులుగా చెప్పిందే నిజమనుకున్నాను. 100%లో 99% అయినా నిజం కాకుండా పోతుందా, అమ్ము ప్రాణాలకేమో ప్రమాదం కాకుండా పోతుందని భయపడే వెళ్ళిపోయాను. నాకు అమ్ము ప్రాణాల కంటే ఏది ఏది ఎక్కువ కాదండి, అందుకే వెళ్ళిపోయానని పాపం బాగి చెప్పడంతో బాగీని హక్ చేసుకుంటాడు అమర్. బాగి, కారణం తెలియక ముందు వరకు కోపంగా ఉన్నట్టయినా నటించాను, కారణం తెలిసాక కోపం కూడా పోయింది. ఎందుకు బాగి, ఎందుకు ఎప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తావు? నీ గురించి ఒక్కసారి కూడా నువ్వు ఆలోచించుకోవా? నేను నిన్ను అపార్థం చేసుకుంటానని కూడా అనుకోవా అని అంటారు అమర్. లేదండి, నాకు తెలుసు నాపై మీకు ఎంత నమ్మకం ఉంటుందో అని పాపం బాగి హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి అదంతా చూస్తున్నా మనోహరి మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చిన్ని అరుంధతి పాపతో సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకుంటాడు అమర్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.